ఈరోజు మనం 9 వీక్స్ ప్రెగ్నెన్సీ, 9 వారాలు అంటే 2 మంత్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్లోకి వచ్చేసి 1 వీక్ అయినప్పుడు ఎట్లా ఉంటుంది బేబీ, అల్ట్రాసౌండ్ స్కాన్లో ఎలా కనిపిస్తుంది, బేబీ ఎలా కనిపిస్తుంది, మీరు మీ బేబీ గురించి ఏమేమి తెలుసుకోవాలనుకుంటున్నారు, మీ బేబీతో పాటు మీకు ఎటువంటి సిమ్టమ్స్ ఉంటే ఎటువంటి డైట్ తీసుకోవచ్చు, మీరు ఎటువంటి సపోర్ట్ కావాలి, యాజ్ ఎ పార్ట్నర్ హస్బెండ్ నుంచి ఎట్లా మీరు సపోర్ట్ తీసుకోవచ్చు, ఇవన్నీ ఈ వీడియోలో చూద్దాం. So this is a part of a series of week by week what to expect in pregnancy. So ఈ వీడియోలో మనం 9 వీక్స్ అప్పుడు ఎట్లా ఉంటుంది అనేది చర్చించుకుందాం. 9 వారాలు ప్రెగ్నెన్సీ వచ్చేటప్పటికి బేబీ 1.5 ఇంచెస్ వరకు సైజ్ వరకు పెరుగుతుంది. లాస్ట్ 8 వీక్స్ దగ్గర 1 ఇంచ్ ఉన్నది, ఇప్పుడు 1.5 ఇంచ్ వరకు వస్తుంది. చక్కగా హ్యూమన్ ఎంబ్రియో ఫీచర్స్ అన్నీ కనపడతాయి. హెడ్, బాడీ, లిమ్స్ అన్ని పార్ట్స్ ఫామ్ అవటం స్టార్ట్ అవుతుంది. బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది ఈ టైంలో. సిగ్నిఫికెంట్ చేంజ్ ఏంటంటే హెడ్ బాడీకి మధ్యలో నెక్ పార్ట్ స్టార్ట్ అవుతుంది ఈ టైంలో. సో సపరేట్గా 8 వారాల స్కాన్ అప్పుడు హాఫ్ హెడ్ హాఫ్ బాడీలా కనపడుతుంది. ఇక్కడ మనకి నెక్ పార్ట్ స్టార్ట్ అవుతుంది కనపడటం. ఇంకొకటి ఏంటంటే డైజెస్టివ్ సిస్టమ్ స్టార్ట్ అవుతుంది ఈ టైంలో. ఈ డైజెస్టివ్ సిస్టమ్ యొక్క డెవలప్మెంట్ స్టార్ట్ అవుతూ ఉండటమే కాకుండా బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా జరుగుతూ ఉంటుంది. సో ఈ బ్రెయిన్ డెవలప్మెంట్ వలన బేబీకి సెన్సరీ సిస్టమ్ డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంటుంది. మదర్ ఇమోషన్స్ బేబీ కూడా రియాక్ట్ అవుతుంది. అంటే మీరు చికాకుగా ఉంటే బేబీకి చికాకు ఉంటుంది, మీరు అప్సెట్గా ఉంటే బేబీకి కూడా ఉంటుంది, మీరు ఏడ్చినట్టు ఉంటే వాళ్ళు డల్గా ఉంటారు. సో ఇట్లా అన్నీ కూడా ఇమోషనల్ చేంజెస్, సైకలాజికల్ చేంజెస్ అన్నీ కూడా బేబీకి రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. ఇది సైంటిఫికలీ ప్రూవెన్. సో ఈ 9 వీక్స్ వచ్చిన తర్వాత మీరు హ్యాపీగా ఉండటానికి, మంచిగా స్మూత్గా కంఫర్టబుల్గా ఉండేలాగా చూసుకోండి మీ ఎన్విరాన్మెంట్. మంచి మ్యూజిక్ వినటం, ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉండటం, ఎక్కువ గొడవలు లేని చోట ఉండటం, ఇటువంటివన్నీ మీరు ప్లాన్ చేసుకోండి. ఈ ఎమోషనల్ డెవలప్మెంట్ బేబీకి ఈ టైంలో ముఖ్యంగా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇవన్నీ మీరు టేక్ కేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇదివరకటి మీద సిమ్టమ్స్ వామిటింగ్, నాసియా ఇవన్నీ కూడా కొంతవరకు తగ్గుతుంది. ఒకవేళ మీకు ఇంకా కంటిన్యూ అవుతుంటే pregnancy related symptoms, nausea, vomiting ఇవన్నీ కూడా వండుకునేటప్పుడు కొంతమందికి తిరగమాతలు పడవు, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉంటున్నట్టు అనిపిస్తుంది. అటువంటప్పుడు వంట చేసే టైంకి లోపలికి వెళ్ళకుండా ఎక్కువ ఘాటుగా ఉండే తిరగమాతలు అటువంటివన్నీ వేసుకోకుండా చూసుకోండి.
9వ నెలలో ఇంకో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కొన్ని స్కిన్ చేంజెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈరోజు నాకు ఓపీలోకి వచ్చారు ఒక ఆవిడ. లాస్ట్ వీక్ చూసినప్పుడు she was fine. 1 week తర్వాత రమ్మంటే వస్తే ఫేస్ మీద అంతా కూడా బ్లాక్ మార్క్స్. సో ఇవన్నీ కూడా ప్రెగ్నెన్సీ పిగ్మెంటేషన్ అంటాము. Pregnancy related changes, acne, hair growth ఎక్కువ వచ్చేస్తుంది మెడ మీద, గడ్డం కింద, ఇవన్నీ కూడా హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉంటుంది. సో ఇదివరకు లేదు, ఇవన్నీ హెయిర్ వస్తుంది, మెడికేషన్స్ వాడుకోవటం వల్ల ఇవన్నీ చేంజెస్ వస్తున్నాయా అని అనుకుంటూ ఉంటారు. ఇదంతా కూడా hormonal changes, progesterone changes effect వలన ఈ స్కిన్ చేంజెస్, హెయిర్ చేంజెస్ వస్తూ ఉంటాయి. ఫేషియల్ హెయిర్ రావటము, ఫేస్ మీద పిగ్మెంటేషన్ రావటం, ఇవన్నీ కూడా సర్వసాధారణం. ఈ చేంజెస్ ట్రాన్సిషన్లో ఉంటాయి. తర్వాత స్లోగా ప్రెగ్నెన్సీలో అంత సిగ్నిఫికెంట్గా ఉండవు, తర్వాత స్లోగా డెలివరీ అయిన తర్వాత తగ్గిపోతుంది. సో ఈ స్కిన్ అండ్ హెయిర్ చేంజెస్కి కంగారు పడాల్సిన అవసరం లేదు. మరీ ఎక్సెసివ్ హెయిర్ గ్రోత్ ఉంటే వ్యాక్సింగ్, థ్రెడ్డింగ్ అట్లా కూడా చేసుకోవచ్చు. కొన్ని టైప్స్ ఆఫ్ ఫుడ్ క్రేవింగ్స్ మనకి అనిపిస్తుంది. అంటే మనకి పెద్దవాళ్ళు పులుపు తినాలనిపిస్తుంది ప్రెగ్నెన్సీలో అని ఇటువంటివన్నీ ఉంటాయి కదా, ఇటువంటి వియర్డ్ ఫుడ్ క్రేవింగ్స్ అన్నీ ఈ టైంలో స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా మళ్ళీ హార్మోనల్ చేంజెసే. ఈ బేబీ డెవలప్మెంట్, కార్పస్ లూటియము, దీని నుంచి బ్లడ్ సర్క్యులేషన్ నుంచి ప్రెగ్నెన్సీ మనకి మాయ తయారయ్యి మాయ నుంచి న్యూట్రిషన్ తీసుకుని ఆ ప్లాసెంటా నుంచి న్యూట్రిషన్ తీసుకునే హార్మోనల్ చేంజెస్ వల్ల మీకు ఇటువంటి సిమ్టమ్స్ అన్నీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఏదైనా సరే ఇప్పుడు రైస్ తినాలనిపించట్లేదు, రోటీ తినాలనిపిస్తుంది, రోటీ తినండి. 2 రోటీలు తినాలి, రైస్ ఒకసారి తినాలి, అన్నం తింటే ఎక్కువ అయిపోతుంది, ఎక్కువ తినలేరు, ఇటువంటి అన్నీ కూడా ఫోర్స్ చేసుకోమాకండి. Small frequent meals is always required. So first పెరుగన్నం, ఫస్ట్ కూరన్నం తినండి, ఒక గంట అయినాక పెరుగన్నం తినండి, ఏం పర్వాలా, అంతా ఒకేసారి తినాలనేది ఏమీ లేదు. ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే 9th week ప్రెగ్నెన్సీలో మీకు previous history of abortions, miscarriages, family history of ఏదైనా జెనెటిక్ కండిషన్స్, బేబీకి ఏమైనా జెనెటిక్ డిఫెక్ట్స్ వస్తాయా, ఇటువంటివి చెక్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు 9 వీక్స్ అప్పుడు మీ బ్లడ్ టెస్ట్ నుంచి బేబీకి ఈ ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి అనేది రిస్క్ అసెస్ చేయడానికి జెనెటిక్ టెస్టింగ్స్ జనరల్గా 9 వారాల ప్రెగ్నెన్సీ అప్పుడు అడ్వైస్ చేస్తుంటాం. నాన్ ఇన్వేసివ్ ప్రీనేటల్ టెస్టింగ్ అంటారు, NIPT testing. ఇది ఈ 9th week of ప్రెగ్నెన్సీలో చేయటం జరిగింది. సో మదర్ యొక్క బ్లడ్ తీసి, ఇక్కడ మంచి ఫ్యాసినేటింగ్ థింగ్ ఏంటంటే మీ బేబీ గర్భసంచిలో పెరుగుతున్నప్పుడు మీ బిడ్డ నుంచి వచ్చే స్కిన్, చర్మం మీద ఉన్న సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి డిస్లాడ్జ్ అయ్యి మాయ ఏర్పడి మాయతోటి మదర్తో కనెక్షన్ ఏర్పడుతుంది కదా ఇక్కడ, అవి తల్లి యొక్క బ్లడ్ సర్క్యులేషన్లోకి వస్తాయంట.
ఆ తల్లి యొక్క బ్లడ్ సర్క్యులేషన్లో ఉన్న సెల్ ఫ్రీ ఫీటల్ డిఎన్ఏ అంటారు. అంటే ఈ genetic material, mother genes, cell baby genes సపరేట్గా ఈ టైంలో మనకి కనపడతాయి. సో అవి ఆ సెల్ ఫ్రీ ఫీటల్ డిఎన్ఏ తీసుకుని నాన్ ఇన్వేసివ్ ప్రీనేటల్ టెస్టింగ్ ద్వారా మనకి ఇటువంటి జెనెటికల్ ప్రాబ్లమ్స్, క్రోమోజోమల్ అబ్నార్మాలిటీస్ని అర్లీ ప్రెగ్నెన్సీలో మనం కనుక్కోవటానికి అవకాశం ఉంటుంది. ఈ టైంలో పార్ట్నర్గా ఎలా మీరు యాజ్ ఏ హస్బెండ్ సపోర్ట్ చేయొచ్చు అనేది చూసుకుంటే, వీలైనంత వరకు కామ్, స్మూత్, కంఫర్టబుల్ అట్మాస్ఫియర్ ఉండేలా చూసుకోండి. కనీసం రోజుకి 8 అవర్స్ నిద్ర ఉండేలాగా చూసుకోవాలి. సో ఆ నిద్రకి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే బెడ్రూమ్లోకి కంప్యూటర్లు, ఫోన్లు, టీవీలు ఇటువంటి లేకుండా మంచి ప్లెజెంట్ మ్యూజిక్, ఆహ్లాదకరమైన మ్యూజిక్ వింటూ నిద్రపోతూ ఉండటానికి సపోర్ట్ చేస్తే music itself emotional development, baby hearing, baby react అవుతూ ఉంటుంది కాబట్టి ఈ ఎమోషనల్ డెవలప్మెంట్కి మ్యూజిక్ థెరపీ మంచిగా బ్రెయిన్ డెవలప్మెంట్ వీటన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. So 9 weeks pregnancy, 2 months 1 week, ఈ టైంలో most important thing baby response to your emotions. మీరు హ్యాపీగా ఉంటే బేబీ హ్యాపీగా ఉంటుంది. సో అందుకని have a smooth calming environment ఉండేలాగా చూసుకోండి. మిగతావన్నీ కూడా సిమ్టమ్స్ అన్నీ స్లోగా సబ్సైడ్ అయిపోతూ ఉంటాయి. హార్మోన్ చేంజెస్కి మీరు అడ్జస్ట్ అయిపోతూ ఉంటారు. ఏమైనా మీకు అడిషనల్ టెస్ట్ అవసరం పడితే అని డాక్టర్ చెప్పినట్టయితే ఈ టైంలో చేయించుకోండి. Hope you like this video. Please subscribe and share my videos and save చేసుకోండి ఈ వీడియోస్ని. తర్వాత వ్యూ చేసుకోవటానికి ఉపయోగపడితే ప్రతి కంటెంట్ మనకి గుర్తుండకపోవచ్చు మీకు తర్వాత చూసుకోవటానికి. So continue to watch my videos on this series of week by week pregnancy, and next week I'll be coming up with 10th week of ప్రెగ్నెన్సీలో ఏం చూడొచ్చు, ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేది watch my next video. See you again. Bye.